హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు నేను గుడ్లు, చామదుంపలు, ఎండు రొయ్యలు పులుసు పెడుతున్నానండి. దాని ప్రాసెస్ చెప్తానండి. కాకపోతే ముందుగా ఒక మాట, ఈ మధ్య సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మొబైల్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అయ్యి కొంచెం డల్గా వస్తున్నా కూడా మీరు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thanks అండి. వీడియో ఎడిటింగ్ అంతా నేనే చేయాలండి, ఏదో వచ్చినట్టు చేస్తున్నాను. కొంచెం ఏమైనా తప్పు ఉంటే కామెంట్లో చెప్పండి, ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. నువ్వు ఇలాంటప్పుడు ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసావని మీరు అడగచ్చు. అంటే నా పిల్లలకి నాకు నేనుగా ఏమైనా కొనాలి అని తక్కువ చూసిన వాళ్ళకి నేను సమాధానం అవ్వాలని చెప్పేసి నేను అలా స్టార్ట్ చేశానండి. అది కాకుండా ఆడవాళ్ళు ఏం చేయకుండా ఉన్నా కూడా వాళ్ళకి వాల్యూ ఇవ్వరండి. ఏదో ఒకటి చేస్తేనే వాళ్ళకి వాల్యూ పెరుగుతుంది. అది నాకు అనిపించింది, అందుకే స్టార్ట్ చేశాను. గుడ్లు పులుసు ప్రాసెస్ చెప్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండు రొయ్యలు హాట్ వాటర్తో కడిగేసి, వేడి నీళ్ళతో కడిగేసి పిండుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం బాయిల్ చేసిన ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని అవి కూడా బాగా వేపేసి తీసేయాలి. తర్వాత మన బెండకాయలు, వంకాయలు ముక్కలు కూడా లైట్గా వేగనివ్వాలండి. అప్పుడు పులుసులోని పచ్చివాసనలాగా ఉండకుండా బాగుంటుంది అనమాట టేస్ట్. తర్వాత చామదుంపలు కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి, ఆ జిడ్డుతనం పోతుంది. అది కూడా లైట్గా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అది ఒక మిక్సీ జార్లోని చిన్న ఆనియన్, 2 టమాటాలు పెద్ద సైజు, ఒక ఎల్లుల్లిపాయ రేకులు, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చామదుంపలు కూడా తీసిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని 2 మీడియం సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేయాలండి. అది సాల్ట్ వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత చిన్న పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా అందులో యాడ్ చేసేయాలి. అది కొంచెం నూనె తేలేదాకా కొంచెం వేపాలండి. ఆయిల్ తక్కువ ఉంది కదా అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా మనకి బాగా వేగుతుందనమాట. తర్వాత మనకు తగినంత కారం వేసుకోవాలండి. మీరు తిన్న దాన్ని బట్టి దానికి తగ్గట్టు కారం వేసుకోండి. చింతపండు తీసుకోండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. నేను కొంచెం దాని మీద కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను అండి, నేను పులుసు ఎక్కువ పెట్టాను కదా. మీరు తగ్గట్టు పులుపు తక్కువ తింటే తక్కువ తీసుకోండి. చింతపండు కడుక్కొని నానబెట్టుకోండి, దాని జ్యూస్ తీసి పక్కన పెట్టండి. తర్వాత ఈ మసాలా ముద్ద వేగిన తర్వాత మనం వేపాం కదండి బెండకాయలు, వంకాయలు, చామదుంపలు కూడా అందులో వేసేయండి. వేసి తర్వాత చింతపండు జ్యూస్ కూడా అందులో వేసేయండి. బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోండి. సరిపోతే ఇప్పుడే వేసుకోండి. తర్వాత కారం వేస్తే పచ్చివాసన వస్తుంది, బాగోదు.
కావస్తే మీరు ధనియాల పొడి కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేసేయండి. మీకు బాగా చిక్కగా కావస్తే వాటర్ తగ్గించండి. మా ఇంట్లో అయితే ఇలాగే తింటారండి, అందుకే ఇలాగే చేస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.